Vastu చూస్తున్న ప్రేక్షకులకు నా యొక్క నమస్సుమాంజలండి. వీలైనంత వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఒక బెల్ బటన్ కొట్టి మీ కామెంట్ చేయండి. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఫొటోస్. ఫోటోలు కొంతమంది షోకేజ్ కోసం హాల్లో పెడతారండి. హాల్లో ఇక్కడ మనం తూర్పు నుంచి ఎంట్రీ అయితే ఈ పడమటి గోడకు దేవుళ్ళ ఫోటోలు పెడతారు, పడమటి గోడకు పెట్టరాదండి. మనము కూర్చునే విధానం ఎట్లుందంటే, ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను సోఫా ఎక్కడ వేయాలని. పడమటి గోడకు సోఫా వేసినప్పుడు మనం తూర్పు వైపు చూస్తాం కనుక ఈస్ట్ సైడు, ఈస్ట్ వాల్కు మాత్రమే ఫొటోస్ ఉండాలి. దేవుళ్ళ ఫోటోలు, దేవతామూర్తుల ఫోటోలు. అదే చనిపోయిన వారి ఫోటోలు పెడతారు మన పెద్దలు, మన తాతలు, తండ్రులు ఎవరన్నా చనిపోయిన వాళ్ళ ఫొటోస్ దేవుళ్ళ పక్కన పెడతారు కొంతమంది. వాళ్ళు కూడా దేవుళ్ళే కదా, దేవుళ్ళతో పాటు అని అంటారు, చాలా తప్పండి అది. చనిపోయిన వాళ్ళ ఫోటోలు సౌత్ భాగంలోనే పెట్టాలి, సౌత్ వాల్కు పెట్టాలి. సౌత్ ఏంది? యమధర్మరాజ స్థానం కనుక సౌత్ గోడకు పెట్టాలి ఫొటోస్, చనిపోయిన వారి ఫోటోలు. ఇది ముఖ్యంగా మీరు ఎక్కడున్నా మార్చుకోండి, మీ ఇంట్లో చూసుకొని నేను చెప్పిన విధంగా సౌత్ గోడకు మాత్రమే హ్యాంగ్ చేయండి మీ చనిపోయిన వారి ఫొటోసు. దేవుడి ఫోటోలు పడమటి గోడకు ఉంటే తక్షణమే తీసి తూర్పు గోడకు పెట్టుకోండి. అలాగే సౌత్ వాళ్ళకు నీళ్ళ ఫోటో, ఏది పారుతున్న ఒక నీళ్ళ ఫోటో ఉంటుంది, ఏది మన సెలయేరు లాంటి చెట్లలోకి వెళ్ళి నీళ్ళు వచ్చే కొన్ని ఆర్టిఫిషియల్ మస్తు దొరుకుతాయండి, అది కూడా పడమటి గోడకి పెట్టుకోవచ్చు. అలాగే ఇంట్లో తెల్ల గుర్రం బొమ్మలు పెట్టుకోవచ్చు. తెల్ల గుర్రము, ఒక గుర్రము కానీ 7 గుర్రాలు కానీ తెల్ల గుర్రం ఫోటో కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడ? ఈ నార్త్ ఫేస్ వాళ్ళకు పెట్టుకోవచ్చు తెల్ల గుర్రం బొమ్మలు. అలాగే నార్త్లో క్లాక్, చాలామంది క్లాక్స్ కూడా చాలా తేడా పెడతారు. తూర్పు నుంచి ఎంట్రీ కాగానే పడమటి గోడ పెడతారు. బయట ఉండి చూస్తే మనకు కనిపించాలి వాచ్, మనం ఎవరన్నా ఎంత అయింది టైం అని చూసుకోవాలంటే బయటకు వెళ్ళి చూస్తే కనిపించాలంటారు, అది తప్పండి. క్లాక్ కూడా నార్త్ వాల్కు మాత్రమే పెట్టాలి. మన డోర్ మీద ఇక్కడ నార్త్, ఎవరైనా నార్త్ ఈస్ట్ డోర్ ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది డోర్ మీద కూడా పెడతారు, డోర్ మీద పెడతారు, అలా పెట్టరాదు. డోరుకు పక్కన, అంటే మనం వాచ్ కింద నడవకుండా డోర్ పక్కన మాత్రమే క్లాక్ అరేంజ్ చేసుకోవాలి. ఈ ఫోటోల గురించి ఇదండి. ఏమైనా మీకు తేడా ఉంటే మీ ఇంట్లో నేను చెప్పిన విధంగా లేకపోతే నేను చెప్పినట్టుగా కొన్ని పెట్టుకోండి. ఈ ఫొటోస్ అనేది ఎప్పుడైనా దర్వాజా మన మెయిన్ డోర్ కింద కానీ మనం వెళ్ళే ముందు మన తలపైన ఉండకుండా చూసుకోండి. డోర్ నుంచి కొద్ది పక్క స్థానం ఇటు కానీ అటు కానీ ప్లేస్ ఎటున్నా సరే పక్కకు పెట్టుకునే ప్రయత్నం చేయండి.
ఇది ఈరోజు ఫొటోస్ గురించి చిన్న నేను పడుతున్న ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి కనుక నేను కొన్ని మార్చుకోవడం జరిగినందుకే నేను మళ్ళీ మీకు నేను మార్చుకొని ఇప్పుడు ఒక రైట్ పొజిషన్లో ఉండి నా అనుభవం కొద్దీ మీకు చెప్తున్నా, మీరు ఇలాగే మార్చుకోండి, నాలాగే సంతోషంగా ఉండాలని నా యొక్క ప్రార్థన. మీరు నా సబ్స్క్రైబర్, నేను నా మంచి కోరే వాళ్ళు మీరు, మీ మంచి కోరడానికి నేనున్నా. నేను మీ బాలరాజ్ వేముల. నేను చెప్పిన విధంగా ఫొటోస్ పెట్టుకోండి, మీ విజయంలో ఎంతో కొంత విజయం సాధించండి. నమస్కారం అండి.